అన్ని సీజన్స్తో పోల్చుకుంటే సీజన్ నైన్ చాలా డిఫరెంట్గా చాలా ట్విస్టుల మీద కొనసాగుతూనే ఉన్నాయి. ఇక ట్విస్టుల్లో భాగంగా ఇందులో భాగంగా ఎనిమిదో వారం అఫీషియల్గా ఎలిమినేషన్ అనేది పూర్తయింది. ఈ ఎలిమినేషన్లో భాగంగా మాధురి ఎలిమినేట్ అయ్యి బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చేసింది. ఇక బిగ్ బాస్ స్టేజ్ మీదకి ఆహ్వానించిన నాగార్జున గారు, మాధురి నువ్వు అసలు ఎక్స్పెక్ట్ చేసావా వచ్చేస్తావా అని అంటే, అవును సార్, నేను లాస్ట్ వీకే చిట్టి పికిల్ రమ్య వెళ్ళినప్పుడే ఎక్స్పెక్ట్ చేశాను నేను నెక్స్ట్ వీక్ వచ్చేస్తాను అని. సో ఫైనల్గా అయితే I got it అంటూ మాధురి చెప్పుకొచ్చింది. సరే మాధురి నీ ఏవి చూసేద్దామా అంటే, మాధురి ఏవి అయితే చాలా బ్యూటిఫుల్గా ప్లాన్ చేశారు. మాధురి ఏవిలో ఎక్కువ ఎమోషన్స్ తనూజతో పెట్టుకున్నట్లు మంచి భలే చూపించారనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగా మాధురి, మరి నీకు తెలుసు కదా వెళ్ళేటప్పుడు హౌస్లో ఉన్న కంటెస్టెంట్ని అలాగే వాళ్ళు మార్చుకునే తీరు గురించి చెప్పేసి నువ్వు స్టేజ్ మీద నుంచి హౌస్లోకి వెళ్ళిపోవచ్చు అని చెప్పడంతో ఓకే సార్ అంటూ చెప్పుకొచ్చింది మాధురి. సో ఫైనల్గా ముందుగా బాండింగ్స్ అన్న తనూజ కోసం ఏం చెప్తావు అనగానే ఒకే ఒక మాట చెప్తాను సార్, తనూజ లాంటి అమ్మాయి ప్రతి ఇంట్లోనూ ఉండాలి అంటే వై అన్నారు. అంటే తనూజ చాలా ఒబీడియంట్గా చాలా బాధ్యత కలిగి ఉంటుంది. మనం చాలాసార్లు తనూజ ఇంట్రా ఎలా అరుస్తుంది అలా అరుస్తుంది అని అనుకుంటాం, కానీ తనూజ అరవడానికి రీజన్ ఉంటుంది సార్. ఎందుకంటే మన ఇంట్లో మనం ఎలా ఉంటామో బిగ్ బాస్ హౌస్లో కూడా ఆమె నటించకుండా అలానే ఉన్నది. సో నిజంగా తనూజ నువ్వైతే కనుక చాలా కాన్ఫిడెంట్గా ఉండు, ఎక్కడ నీ కాన్ఫిడెంట్ తగ్గించుకోకు. Bigg Boss season nine winner అవ్వాలి అంటే ఒక లేడీ సింగర్, అందులోని నా తనూజ విన్నర్ అవ్వాలి అంటూ కోరుకుంటున్నాను అంటూ దువ్వాడ మాధురి బిగ్ బాస్ స్టేజ్ మీద తనూజ కోసం మాట్లాడింది. అండ్ అలాగే తనూజ నీలో ఉన్న రెండే రెండు మైనస్లు ఉన్నాయి, అవి మాత్రం నువ్వు తగ్గించుకుంటే నీ అంత తోపు హౌస్లో ఎవరు ఉండరనే చెప్పుకోవాలి. ఏమీ లేదు తనూజ, నువ్వు ఎక్కువ బాండింగ్స్ పెట్టుకుని ఆ ఎమోషన్స్లోనే ఉండిపోతున్నావు. సో నువ్వు భరణి గారిని వచ్చారని లేకపోతే ఇమాన్యుయల్ వచ్చాడని what ever ఎవరైనా సరే నీ గేమ్ పరంగా నువ్వు చూసుకో తప్ప నువ్వు అసలు ఎమోషన్స్ అనేవి కంట్రోల్ చేసుకోకు అంటూ తనకి చెప్పుకొచ్చింది. అలాగే ఒకవేళ నీ మీద ఎవరైనా అరిసినా వాళ్ళ తప్పున్నా నీ తప్పున్నా సరే నువ్వు ఎక్కువగా అరవద్దు, చాలా సైలెంట్గా కామ్గా ఉండు. ఒకవేళ నీ తప్పున్నా సరే నువ్వు చెప్పే విధానం నెమ్మదిగా చెప్పు, గట్టి గట్టిగా అరవద్దు. నువ్వు గట్టిగా చెప్పడం వల్లే అది ఎలా అవుతుందంటే ఆ అమ్మాయి ఏంటి అరుస్తుంది అంటూ బయటికి బ్యాడ్గా పోర్ట్రేట్ అవుతుంది. సో ఈ రెండు నువ్వు మార్చుకుంటే విన్నర్ అంతే అంటూ దువ్వాడ మాధురి బిగ్ బాస్ స్టేజ్ మీద తనూజని అలా అమాంతంగా ఎత్తేసిందని చెప్పాలి. అండ్ అలాగే నీకు సపోర్ట్గా బయట నేను క్యాంపెయిన్ చేస్తాను అని కూడా చెప్పింది తనూజ కోసం. ఇక అలాగే మరి సంజన గురించి ఏం చెప్తావు అంటే, సంజన గారు మీరు గేమ్ ఆడటం పక్కన పెడితే మీరు ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పడం ఎక్కువైపోయింది. మీరు మీ గేమ్ కన్నా ఇమాన్యుయల్తోనే బాండింగ్ పెట్టుకుంటే నాకు ఓటింగ్ పడుతుంది అనే ఇదిలో మీరు ఇమాన్యుయల్తో ఉండడం కానీ చేయడం కానీ చేస్తున్నారు. సో అబ్బాయి ఆట అబ్బాయిని ఆడుకోనివ్వండి, మీ ఆట మీరు ఆడుకోండి, కంటెంట్ ఇవ్వండి, అంతేగాని అలాగే మీరు ఏదైతే మాటలు వదులుతారో అవి కొంచెం కంట్రోల్ పెట్టుకుంటే బాగుంటుంది. వదిలేసిన తర్వాత సారీ చెప్పకూడదు. ఒకవేళ వదిలేసిన తర్వాత సారీ ఎందుకు చెప్తున్నారో కూడా ఆ తెలియట్లేదు. సో అనడం ఎందుకు, సారీ చెప్పడం ఎందుకు, అది మార్చుకుంటే బెస్ట్ అంటూ సంజనాకి సజెషన్ ఇచ్చింది మాధురి. అలాగే భరణి గురించి ఏం చెప్తామంటే, భరణి గారు మీరు ఇంకా మాస్క్ తీయలేదు, ఆల్రెడీ మీరు రెండోసారి ఎంట్రీ ఇవ్వడం. సో దివ్య ఏదో అనుకుంటుందని, తనుజ ఏదో అనుకుంటుందని అనుకుంటే మీరేదో ఆడియన్స్ అనుకుని మిమ్మల్ని మళ్ళీ బయటకు తీసుకొచ్చేస్తారు. సో మీ గేమ్ మీరు ఆడుకోండి అంటూ భరణికి చాలా చిన్న సజెషన్ అయితే ఇచ్చింది. భరణి thank you Madhuri గారు అంటే thank you sir అని కూడా చెప్పేసింది. సో ఫైనల్గా డెమాన్ పవన్కి ఏం చెప్తావంటే, డెమాన్ నువ్వు గేమ్ చాలా బాగా ఆడతావు, టాస్క్లు అయితే నెక్స్ట్ లెవెలే. సో నీలో ఉన్న మైనస్ ఏంటి అంటే రీతుకి కొంచెం దూరంగా ఉండి నీ గేమ్ పైన నువ్వు ఫోకస్ పెడితే నువ్వు తప్పకుండా టాప్ ఫైవ్లో ఉంటావు, చాలా స్వీటెస్ట్ బాయ్ నువ్వు అంటూ చెప్పుకొచ్చింది. రీతుకు దూరంగా ఉండడం, ఆ బాండింగ్ అనేది నువ్వు కావాలంటే బయటికి వెళ్ళేలాగా చూసుకో అంటూ బిగ్ బాస్ స్టేజ్ మీద చెప్పేసింది మాధురి. సో ఫైనల్గా బిగ్ బాస్ స్టేజ్ మీద మాట్లాడిన మాధురి మాటలు మీకు కరెక్ట్గా అనిపించాయా లేదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Have a nice day.